Mahabharat-5లోకి వెళ్తున్నాము. అంబ భీష్ముడి కథ తెలుసుకుందాం. సత్యవతి కుమారుడైన చిత్రాంగదుడు ఒక గంధర్వుడితో యుద్ధం చేసి మరణించాడు. అతనికి సంతానం లేదు. అందువల్ల అతని తమ్ముడైన విచిత్రవీర్యుడు రాజయ్యాడు. విచిత్రవీర్యుడు పిన్న వయసువాడు అవడం వల్ల అతని స్థానంలో భీష్ముడు రాజ్యపాలన చేస్తున్నాడు. విచిత్రవీర్యుడు యుక్త వయస్సుడయ్యాక అతడికి వివాహం చేయడానికి తగిన యువతిని అన్వేషించేందుకు భీష్ముడు బయలుదేరాడు. అప్పటిలో కాశీరాజు ముగ్గురు కుమార్తెలు పురాతన క్షత్రియ లాంఛన ప్రకారము స్వయంవరం పేరుతో వరుడిని ఎన్నుకుంటున్నారని విని భీష్ముడు తన తమ్మునికి భార్యలను సంపాదించడానికి అక్కడికి వెళ్ళాడు. కోసల, వంగ, పుండ్ర, కళింగ మొదలైన దేశరాజులు, రాకుమారులు, ఇతర దేశ ప్రధానులు స్వయంవర సభకు వచ్చారు. వారంతా వారి వారికి తగిన క్షత్రియ అలంకారాలతోనూ దుస్తులతోనూ సభలో ఉన్నారు. కాశీరాజు కుమార్తెలు ఎంతో అందమైన వారు, గొప్ప విద్యావంతులు, దేశ విదేశాల్లో ఖ్యాతి గడించిన వారు కావడంతో రాజకుమారుల మధ్య పోటీ కోలాహలంగా ఉంది. క్షత్రియుల్లో భీష్ముడు అత్యుత్తముడు, శ్రేష్ఠుడు అనే పేరు పొందాడు. మొదట్లో రాజులంతా భీష్ముని రాకకు కారణం స్వయంవరోత్సవాన్ని చూడటానికే అనుకున్నారు. కానీ తాను కూడా ఓ భార్య కోసమే వచ్చాడని తెలుసుకున్న తర్వాత అక్కడి రాజకుమారులందరికీ ధైర్యం సన్నగిల్లింది. వారందరికీ కోపం వచ్చింది. వాస్తవంగా భీష్ముడు తన తమ్ముడి కోసం వధువును అన్వేషించేందుకే వచ్చాడని రాజకుమారులకు తెలియదు. దీనితో భీష్ముడిపై అసూయను పెంచుకున్నారు. ఆయన పట్ల వారు నిందాపూర్వకంగా కూడా మాట్లాడుకున్నారు. భరతాన్వయేన జన్మించిన ఈ జ్ఞాని ఉత్తమ క్షత్రియుడు. తాను ముసలివాడని ఎరగడు కాబోలు. తన బ్రహ్మచర్య దీక్షను కూడా మర్చిపోయాడు కాబోలు. ఈ ముసలివాడికి స్వయంవరంతో సంబంధం ఏమిటి? చీచి! వరులను ఎన్నుకోవడానికి సభలోకి వచ్చిన కాశీరాజు కుమార్తెలు ముగ్గురు భీష్ముడి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. మరోవైపుకు ముఖం పెట్టారు. భీష్ముడికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. స్వయంవరానికి వచ్చిన రాజకుమారులను తనతో పోరాడి వీరత్వం చూపాలని అరుస్తూ వారందరినీ వరుస పెట్టి ఓడించాడు. ఆ ముగ్గురు యువతులను తన రథము పైన హస్తినాపురం తీసుకువెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఆ ముగ్గురు యువతుల్లో అంబ అనే ఆమెను ప్రేమించిన సౌబల దేశపు రాజు సాల్వుడు భీష్ముడికి అడ్డుపడ్డాడు. యుద్ధానికి దిగాడు. అంబ కూడా సాల్వుడిని ప్రేమించింది. యుద్ధములో భీష్ముడి చేతిలో సాల్వుడు ఓడిపోయాడు.
భీష్ముడు గురితప్పని విలుకాడు. రథములో ఉన్న అంబ భీష్ముడిని వేడుకోగా సాలువుణ్ణి చంపకుండా వదిలేశాడు. భీష్ముడు హస్తినాపురం చేరాడు. విచిత్రవీరునికి వివాహ ప్రయత్నంలో ఉన్నాడు. వివాహానికి ప్రముఖులందరూ వచ్చారు. అంబ భీష్ముడిని అపహాస్యం చేస్తూ, ఓ గంగపుత్ర, శాస్త్రాలు చదివావు, ధర్మాలన్నీ నీకు తెలుసు. నేను మానసికంగా సౌబలరాజు సాలువుడిని పతిగా ఇదివరకే వరించాను. నీవు నన్ను ఇక్కడికి బలవంతంగా తీసుకువచ్చావు. ఈ అంశాలను తెలుసుకొని శాస్త్రధర్మాలను అనుసరించి ఏమి చేయాలో అదే చేయి అన్నది. ఆమె మాటల తీవ్రత ఆలోచించిన భీష్ముడు ఆమెను ఉచిత సాయంతో సాలుడి వద్దకు పంపాడు. మిగతా ఇద్దరు యువతులు అంబిక అంబాలికలతో తన తమ్మునికి వివాహం సానుకూలంగా జరిపించాడు. అంబ అవధుల్లేని సంతోషంతో సాల్వుడి వద్దకు చేరి జరిగిన కథంతా చెప్పింది. అలాగే నేను మొదటి నుంచి నిన్నే పతిగా వరించాను. భీష్ముడు నన్ను నీ దగ్గరికి పంపాడు. శాస్త్రోక్తంగా నువ్వు నన్ను వివాహమాడు అన్నది. భీష్ముడు అందరి మధ్య నన్ను ఓడించి నిన్ను తీసుకొని పోయాడు. అలా నాకు అవమానం జరిగింది. కనుక నేను ఇప్పుడు నిన్ను భార్యగా స్వీకరించబోను. భీష్ముడి వద్దకే వెళ్ళు. ఆయన ఎలా చెప్తే అలా చెయ్యి అన్నాడు సాల్వుడు అని భీష్ముడి వద్దకే అంబను పంపేశాడు. అంబ భీష్ముడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. భీష్ముడు విచిత్రవీర్యుడి వద్దకు వెళ్ళి అంబను పెళ్లాడవలసిందిగా కోరాడు. ఎప్పుడో తన హృదయాన్ని ఇతరులకు ఇచ్చిన యువతిని తానెంత మాత్రము వివాహమాడబోనని విచిత్రవీరుడు చెప్పాడు. చివరికి అంబ భీష్ముడినే తనను వివాహమాడాల్సిందిగా కోరింది. ఆ పరిస్థితుల్లో ఆమెకు మరో మార్గం కనిపించలేదు. అంబ పట్ల భీష్ముడికి ఎంతో సానుభూతి, దయ కలిగాయి. అయినా తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞకు భంగం కలిగించలేకపోయాడు. మళ్లీ విచిత్రవీరుడి వద్దకే వెళ్ళి అంబను పెళ్లి చేసుకోమని కోరాడు. అది కూడా నిష్ఫలమైంది. చేసేది లేక మరలా ఆమెను సాల్వుడి వద్దకే వెళ్ళి వేడుకోవాలని సూచించాడు. మళ్లీ సాల్వుడి వద్దకు వెళ్లడం సిగ్గుచేటని భావించిన అంబ హస్తినాపురంలోనే చాలా సంవత్సరాలు ఉండిపోయింది. ఈ కాలంలో చాలా చిక్కిపోయింది. మరోసారి సాల్వుడి వద్దకు వెళ్ళి తనను వివాహం చేసుకోవాలని కోరింది. సాల్వుడు మళ్లీ నిరాకరించాడు. అంబకు ఆశాభంగమైంది. తీవ్రంగా కృషించిపోయింది. ఇలా 6 ఏళ్లు గడిచాయి. ఎంతో అందం, మాధుర్యం, సౌమనస్యం ఉన్న అంబ తన జీవితాన్ని నాశనం చేసిన భీష్ముడిపై తీవ్ర ద్వేషాన్ని పెంచుకుంది. దేశంలోని ప్రతి ఒక్క రాజును కలిసి తనకు జరిగిన అన్యాయం తెలిపి యుద్ధంలో భీష్ముడిని ఓడించి తనకు జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చాలని కోరింది. మహావీరులు సైతం భీష్ముడి పేరు వినగానే భయపడ్డారు. అంబకు ఎవరూ సాయపడలేదు. చివరికి ఆమె ఘోరమైన తపస్సు మొదలుపెట్టింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుంది. స్వామి ప్రత్యక్షమై, ఎప్పటికీ వాడని పద్మపూలమాల ఇచ్చి, ఈ దండ ఎవరు ధరిస్తారో వారు భీష్ముడికి శత్రువు అవుతారు అని అంతర్ధానమయ్యాడు. అంబ ఆ పూలదండను తీసుకుని మరలా ప్రతి రాజకుమారుడి దగ్గరకు వెళ్ళి ఆ మాల సుబ్రహ్మణ్య స్వామి ప్రసాదించినదని, దానిని ఎవరైనా ధరించి యుద్ధములో భీష్ముడిని చంపి తన వేదనను పోగొట్టాలని కోరింది. కానీ గతంలో వలెనే ఏ రాజు భీష్ముడితో తగవుకు ఇష్టపడలేదు. ఆమెను పంపించేశారు. చివరికి ఆమె ద్రుపదరాజు వద్దకు వెళ్ళింది. అతడు భీష్ముడితో విరోధానికి ఒప్పుకోలేదు. ఇక ఆమె ఆ మాలను ద్రుపదుని కోట సింహద్వారానికి వేలాడదీసి అడవులకు వెళ్ళిపోయింది. మార్గంలో కొందరు మునులను దర్శించి వారికి కథనంతా వివరించింది. అంబ చరిత్ర విని పరశురాముడు దయతలిచి, బిడ్డ, నీకేమి కావాలి? నీకిష్టమైతే నిన్ను వివాహమాడవలసిందిగా సాల్వుడితో చెప్తాను అన్నాడు. అంబ, స్వామి, నాకు ఆ కోరిక లేదు. నాకు వివాహం, సంసారం, సౌఖ్యాలపై రోత పుట్టింది. నా జీవితంలో నాకు ఒక్కటే కోరిక మిగిలి ఉంది. భీష్ముడికి ప్రతిక్రియ చేయడమే నేను కోరుకునేది అన్నది. పరశురాముడు ఆమె దీనావస్థను చూసి భీష్ముని చంపడమే ఆమె లక్ష్యంగా ఉందని, క్షత్రియులతో తనకున్న వైరాన్ని దృష్టిలో పెట్టుకుని భీష్ముడితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. గెలుపు ఓటమి లేక యుద్ధం కొనసాగుతూనే ఉంది. వారిద్దరూ సాటిలేని మేటి బిరుదులు పొందారు. చివరికి పరశురాముడు భీష్ముడి చేతిలో ఓడిపోక తప్పలేదు. పరశురాముడు అంబతో, నేను చేయగలిగిందంతా చేశాను, నేను ఓడిపోయాను. కనుక నీవు భీష్ముడినే శరణు కోరు, అదే నేను నీకు చేయగలిగిన సహాయం అన్నాడు. అంబకు విచారము ఆగ్రహము కలిగాయి. కేవలం భీష్ముడిపై పగ సాధించాలన్న ఆమె కోరిక ఆమెను జీవింపజేస్తుంది. ఆమె హిమాలయ ప్రాంతానికి వెళ్ళి పరమశివుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై తర్వాతి జన్మలో ఆమె భీష్ముని చంపుతుంది అని వరం ఇచ్చాడు. తాను కోరిన కోరిక భీష్ముని చంపడం, తర్వాత జన్మ వరకు పొడిగింపబడడం, ఆలస్యమవడం ఆమెలో క్రోధాగ్నిని పెంచింది. అంబ అగ్నిని రాజేసి ఆ మంటల్లోకి ఉరికి మరణించింది. ఈశ్వర అనుగ్రహం వల్ల ఆమె ద్రుపదుని కుమార్తెగా జన్మించింది. కొంతకాలం తర్వాత తాను పూర్వజన్మలో కోట గుమ్మానికి కట్టిన పద్మమాల అలాగే ఉండటం చూసింది. భీష్ముడి భయముతో దానిని ఇతరులెవరూ ధరించలేదని తానే ఆ మాలను మెడలో వేసుకుంది. ఆమె పుష్పమాలను ధరించి కోరి అపాయం తెచ్చుకుంటుందని, భీష్ముడు ఆగ్రహాన్ని తాను తవిచూడాల్సి వస్తుందని భయపడి కుమార్తెను ఆమె తండ్రి ద్రుపదుడు బహిష్కరించి అడవులకు పంపేశాడు.
అంబ అడవిలో చేసిన తపస్సు ఫలితంగా శిఖండి అనే నామంతో వీరపురుషుడైంది. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధములో తన రథములో శిఖండిని ముందు పెట్టి భీష్ముణ్ణి ఎదిరించాడు. అంబ పుట్టుకతో స్త్రీ అని తెలిసిన వాడవడంతో భీష్ముడు యుద్ధధర్మం మేరకు శిఖండితో ఏ విధమైన యుద్ధము చేయకుండా ఊరుకున్నాడు. ఈ కారణం వల్లే ఆ యుద్ధములో శిఖండిని పక్కనుంచుకొని యుద్ధం చేసి పాండవులు భీష్ముని జయించారు. ఇదేగాక భీష్ముడు మహాజ్ఞాని అయినందున తానిక భూమిపై ఉండే కాలపరిమితి సమీపిస్తుందని తలచి ఒంటరిగా ఓటమికి సిద్ధమయ్యాడు. అయితే ఆ యుద్ధంలో తన శరీరంలోకి లోతుగా దిగిన బాణాలు శిఖండి వేసినవి కావని అర్జునుడు వేసినవేనని భీష్ముడు గుర్తించాడు. యుద్ధభూమిలో భీష్ముడలా నేల కొరిగాడు. ఏది ఏమైతేనేమో శిఖండి వలన భీష్ముడు వీరమరణం పొందాడు. తిరిగి రేపటి కథలో మళ్ళీ కలుసుకుందాం.